మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని తీవ్రంగా ఖండిస్తున్నాం వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి. ముఖ్యంగా భారతదేశంలో ప్రభుత్వాలు విద్యను ఒక రాచపుండుగా భావిస్తున్నాయి. ఈ రాచపుండు నుంచి, విద్యారంగం నుంచి ప్రభుత్వం చాలా కాలం క్రితమే బయటికి వెళ్ళిపోయింది. దానివల్ల ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు రాజ్యాంగ ద్రోహం చేస్తున్నాయి. అలాగే మెడికల్ కాలేజీల మీద విద్యా వ్యాపారవేత్తలైనటువంటి కార్పొరేట్ రంగం ఈవేళ కన్నేసి మొత్తం అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్, ముఖ్యంగా చైల్డ్ ఎడ్యుకేషన్ దాన్ని కూడా కార్పొరేట్ స్థాయికి తీసిపోయి లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారు. భారతదేశ రాజ్యాంగం రాసుకున్నప్పుడు మనం free and fair education for all అనేది మన మౌలిక సూత్రం. అది ఈవేళ ఎన్డీఏ కూటమి ముఖ్యంగా కొఠారీ కమిషన్ అని, దయారత్నం కమిటీ అని చెప్పి విద్యని ఆధునీకరణ చేసి సంపన్నులకే మెడికల్ ఎడ్యుకేషను, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుబాటులో ఉంచి వాళ్ళందరినీ కూడా యుఎస్ఏకి బానిసలుగా మార్చాలనేటువంటి దుర్బుద్ధితోటే ఈవేళ ఈ చిత్ర విచిత్రమైనటువంటి పనులు విద్యారంగంలో చేస్తున్నారు. ఈవేళ విద్య అంటే ఏ దేశాన్నైనా సర్వనాశనం చేయాలంటే ప్రాథమిక విద్యని సామాన్యుడికి అందుబాటులోకి చే లేకుండా చేస్తే ఆ దేశం మీద అణుబాంబు వేయవలసిన అవసరం లేదు, ఆటోమేటిక్గా ఆ దేశం కొలాప్స్ అయిపోయేటటువంటి పరిస్థితి ఉందని చెప్పి విజ్ఞులంతా కూడా చెప్తున్నా కూడా ఈవేళ భారత ప్రభుత్వం దీనికి వ్యతిరేకంగా మరి పనిచేయడం చాలా అన్యాయం. ముఖ్యంగా వాణిజ్య వస్తువుగా ఈవేళ విద్యని ప్రభుత్వాలు భావిస్తున్నాయి. జనరల్ అగ్రిమెంట్ ఆన్ ట్రేడ్ అనేటటువంటి దాంట్లో ఎంటర్ అయ్యి భారత ప్రభుత్వం భారతదేశంలో ఒక వస్తువు కింద ఎడ్యుకేషన్ మార్చడం వల్ల ఎడ్యుకేషన్ ఈవేళ ముఖ్యంగా మెడికల్ ఎడ్యుకేషన్ అనేది సామాన్యుడికి, బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీలకి, బీసీలకి అందుబాటులో లేకుండా కేవలం మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టి కొనుక్కునేవాడికే మరి మెడికల్ ఎడ్యుకేషన్ రావడం వల్ల ఈవేళ సామాజిక స్పృహ కోల్పోయి ఎడ్యుకేషన్ అంతా కూడా వ్యాపార వస్తువు కింద మారిపోయి ఈవేళ హాస్పిటల్కి పేదవాడు వెళ్ళినా కూడా డెబ్బై ఎనభై లక్షలు వసూలు చేసేటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మనం ఉన్నాం. అలాగే మరి ముఖ్యంగా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చైల్డ్ ఎడ్యుకేషన్ ఎప్పుడైతే భ్రష్టు పట్టించేసిందో మరి భారత రాజ్యాంగంలో ప్రాథమిక మౌలిక సూత్రాన్ని ఉచిత విద్యని, వైద్యాన్ని కూడా రాజ్యాంగం నుంచి పక్కకు తొలగించిందో, రాజ్యాంగ హక్కులు కోల్పోయినటువంటి మనమంతా కూడా ఎన్డీఏ ప్రభుత్వంపై తిరుగుబాటు చేయవలసిన అవసరం ఉంది. ఈవేళ మూడు కోట్ల రూపాయలకు అమ్ముకున్నటువంటి విద్యని, మెడికల్ కాలేజీని మరి మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఆవేళ జగన్మోహన్ రెడ్డి గారు అమలాపురంలో కొన్ని కోట్ల రూపాయలు ఖరీదైనటువంటి మరి స్థలాలు కొని వాటిలన్నింటినీ లెవెలింగ్ కొన్ని కోట్లతో చేయించి చక్కటి భవనాలన్నీ కూడా కట్టించి మెడికల్ ఎడ్యుకేషన్కి మరి ఆల్ ఇండియా మెడికల్ ఎడ్యుకేషన్ దగ్గర నుంచి అప్రూవల్ కూడా తీసుకుని కాలేజీ ప్రారంభ దశలో మరి దురదృష్టవశాత్తు ప్రైవేట్ పాల్ మనం అధికారం కోల్పోవడం వల్ల మరి ముఖ్యంగా ఈ దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ఈవేళ కాకా కలేర్ కమిషన్ కానీ, అలాగే మరి జస్టిస్ రోహిణి కమిషన్ కానీ, మండల కమిషన్ కానీ బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి, ఉచిత విద్య అందజేయాలని చెప్పి మరి రికమెండ్ చేసినటువంటి ఈ రికమెండేషన్స్ అన్నీ కూడా మెడికల్ కాలేజ్ ద్వారా భారీ కుటిల వ్యవహారాలతో ఇవాళ ఎడ్యుకేషన్ అంతా కూడా సర్వనాశనం చేసేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సేవారంగం నుంచి మెడికల్ కాలేజీలను బయటకు పాడేయడం అనేది ఇది వ్యాపారం చేసుకునేటటువంటి దేశాలకు చెల్లుతుంది తప్ప మనకి కాదని, ఇక్కడ తయారైనటువంటి డాక్టర్సు మన గ్రామాల్లో, మన పల్లెల్లో మనకి మేలు చేయకుండా ఎక్కడో కార్పొరేట్ సంస్థలకు సిటీల్లో ఉండి లక్షల లక్షల ఫీజులు వసూలు చేయడం చాలా దురన్యాయం అని చెప్పి ఇది రాజ్యాంగ విరుద్ధం అని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.